హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మామిడికాయతోటి తురుము పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. మామిడికాయ తురుము పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన సీజన్లో మొదటిగా వచ్చిన మామిడికాయ తోటి నేనైతే మాత్రము ఉగాది పచ్చడి చేసిన తర్వాత మామిడికాయతోటి తురిమి ఇలా పచ్చడి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఇలాగ రెండు మామిడికాయలని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసి తుడిచి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలాగా మనము మామిడికాయ తురుముని ఇలాగ తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చాలా మెత్తగా అండ్ చిన్న చిన్న పీసెస్గా ఇలా తురిమేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎన్ని రోజులైనా సరే ఇది నిల్వ ఉంటుంది. సో ఇలాగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకున్నాను. ఆ తర్వాత కారం ఒక 2.5 స్పూన్స్ కారం వేసేసుకున్నాను. అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. సో ఈ క్వాంటిటీ ఉంటేనే పులుపు అనేది తగ్గి మామిడికాయ పచ్చడికి అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసేసుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. మెంతులు ఆవాలు లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, ఇలా చిటపట్లాడే శబ్దం అనేది వస్తుంది. సో అలా చేసుకున్న దాకా ఇవి ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇవి చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార తీసేసుకొని అందులో వేసేసుకొని మొత్తం ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలి. చూడండి, పౌడర్ అయితే బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు ఆవు పిండి, మెంతిపిండి వేసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసేసుకోవాలండి. మామిడికాయ తురుము పచ్చడిలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పోపు గింజలు అండ్ ఎండుమిరపకాయ కచ్చా పచ్చాగా దంచేసి పెట్టేసుకున్న ఎల్లిపాయలు ఒక 5-6 వేసేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకున్న పచ్చడిలో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవచ్చు. సో ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడైనా తినొచ్చు, లేదంటే స్టోర్ చేసేసుకొని ఒక 4-5 డేస్ తర్వాత అయినా కానీ తిన్నా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అనేది మాత్రం ఎన్ని రోజులైనా సరే ఇలా చేసి పెట్టేసుకుంటే నిలువ ఉంటుంది. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వలన, సబ్స్క్రైబ్ చేయని వలన please like and subscribe. Thank you.